ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 4 ప్రభుదినం. నేటి మన ధ్యానలేఖనం రోమాపత్రిక 8వ అధ్యాయం 32వ వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? వ్యాఖ్యానాంశం: వెనుక తీయక అనుగ్రహించును. వ్యాఖ్యానాంశం: వెనుక తీయక అనుగ్రహించును. వ్యాఖ్యానం: ఆహా, తండ్రి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు! ఈ ప్రశ్నను మనం సంపూర్ణంగా ఎన్నటికీ గ్రహించలేము, అర్థం చేసుకోలేము, అవగాహన చేసుకోలేము. అబ్రహాము తనకు ఒక్కడై ఉన్న తన ప్రియకుమారుని అనగా ఇస్సాకును బలిగా అర్పించటానికి సిద్ధపడటం చూచి మనం ఎంతో ఆశ్చర్యపడతాం. ఆదికాండం 22వ అధ్యాయం ఈ సందర్భంలో చదవండి. మనలో ఎవరైనా అలాంటి కార్యం చేయగలమా? అయితే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని అనుగ్రహించాడని మనకు తెలుసు. ఈయన గురించే తండ్రి పరలోకము నుంచి రెండు సందర్భాల్లో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని పలికాడు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 30వ వచనంలో చెప్పబడినట్లు దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించినప్పుడు ఆయన కుమారుడు ఎల్లప్పుడూ ఆయన ప్రక్కనే ఉండి ఆయనను ఆనందింపచేశాడని తండ్రి అయిన దేవుడు తెలుపుచున్నాడు. తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి వచ్చినవాడు ఈయనే. తనను పంపినవాని చిత్తాన్ని నెరవేర్చటం, ఆయన పని తుదుముట్టించటం తనకు ఆహారంగా కలిగినవాడు కూడా ఈయనే అని యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో చదువుతాం. మనందరికీ తెలిసినట్లు ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా వస్తువు నిమిత్తం ఎంత గొప్ప మూల్యం చెల్లించటానికి తెగించాడంటే అతనికి ఆ వస్తువు అంత విలువైనదని అర్థం. ఇప్పుడు మనం క్రీస్తు రక్తం చేత కొనబడ్డామనే సత్యం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎల్లప్పుడూ దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చిన తన ప్రియకుమారుని అనుగ్రహించటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇదే దేవుని దృష్టిలో మనకున్న విలువ. తండ్రికి ఆనందం కలుగజేసిన వాడు ఆయనే. మనం రక్షించబడాలని ఆయన మన పాపభారం మోస్తూ ఉండగా పరిశుద్ధుడు నీతిమంతుడైన దేవుడు ఆయనను శిలువ మీద చేయి విడిచిపెట్టాడు. మన ఎడల దేవుని ప్రేమ ఎంత గొప్పదో కదా. రోమాపత్రికలోని నేటి మన ధ్యానవచనాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉండగా ఈ సత్యం మన హృదయాల్లోకి ప్రవేశించి తన కుమారుణ్ణి అనుగ్రహించటానికి వెనుక తీయని దేవుడు ఇప్పుడు ఆయనతో పాటుగా సమస్తాన్ని మనకు ఎందుకు అనుగ్రహించడు అనే ఈ మాటలు మనకు సమాధానాన్ని, నమ్మికను కలుగజేయునుగాక. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.